రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఓబులాపూర్ గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ లీడర్, మాజీ సర్పంచ్ అల్వాల లక్ష్మణ్ ఆధ్వర్యంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు కలిసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ సేల్ మండల అధ్యక్షుడు పొన్నాల పరశురాములు, కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్ అలవాల లక్ష్మణ్, కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త కొత్త రవి, నేరెళ్ల ఆంజనేయులు, కందుకూరి మల్లేశం, కోలా బుచ్చలయ్య, వెంకటేష్, ఎలగందుల రాజ ఎల్లయ్య, పుర్ర దుర్గయ్య, కోల దేవయ్య, గగ్గిళ్ల శ్రీకాంత్, బత్తుల మల్లేశం, రైతులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇచ్చిన మాట మడమ తిప్పకుండా, మాట మాట్లాడకుండా మా కాంగ్రెస్ పార్టీ ఆనాడు గతంలో రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ చేసిండు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి శ్రీధర్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులు, మరి పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మరి మా యొక్క నియోజకవర్గం మహేందర్ రెడ్డి గారు. ఈరోజు రైతుల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మా ఓగులాపూర్ గ్రామ ప్రజలము, రైతులము, మరి ఇయ్యాల మా యొక్క ముఖ్యమంత్రి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పాలాభిషేకం చేస్తున్నాము రైతులందరూ కలిసి. ఈరోజు మరి వేరే పార్టీలు ఎన్ని ఉన్నా ఏది చేయని వాళ్ళు మేము చేస్తున్నామని చెప్పినందుకు మీకే అది వదిలిపెడుతున్నాము. మరే ఈరోజు మా ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మా ఓగులాపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున మేము ఇవాళ పాలాభిషేకం చేసినాము. కావున రైతులు, మా యొక్క గ్రామ ప్రజలు, రైతులు, మహిళా గ్రూప్ వాళ్ళు అందరూ కలిసి మేము ఈ రోజున పాలాభిషేకం చేసినందుకు మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మా యొక్క ముఖ్యమంత్రి గారికి, మా యొక్క మంత్రివర్గానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.